బిఆర్ఎస్ నాయకులు వ్యాల్ల హరీష్ రెడ్డి హైదరాబాద్ నుంచి రామగుండం నియోజకవర్గంకు వచ్చిన సందర్భంగా పార్టీ శ్రేణులు బుధవారం బి పవర్ హౌస్ గడ్డ వద్ద, మున్సిపల్ టీ జంక్షన్ వద్ద, గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద ఘన స్వాగతం పలికారు. ఖని చౌరస్తాలో అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చం ఉంచి జాతిపిత గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం డప్పు చప్పుల నడుమ బిఆర్ఎస్ నాయకులు, విహెచ్ఆర్ ఫౌండేషన్ సభ్యులు, అభిమానులతో కలిసి ర్యాలీగా ప్రెస్ క్లబ్ కు చేరుకున్నారు. తదనంతరం మీడియా సమావేశంలో పాల్గొన్న వ్యాల హరీష్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ పాలనలో రైతులకు రైతు బీమా, రైతు బంధు, రుణమాఫీ జరిగాయని, కాంగ్రెస్ పాలనలో రైతు బీమా ఊసే లేదని, రైతు బంధు, రైతు రుణమాఫీ కొంతమందికే జరిగిందని ఆరోపించారు. ఇక రామగుండంలో కూల్చివేతలు తప్ప పద్దెనిమిది నెలల కాలంలో అభివృద్ధి ఎక్కడా జరగలేదని ప్రశ్నించారు. మున్సిపల్ అధికారులు కూల్చడం, కాంగ్రెస్ పార్టీ నాయకులు మళ్లీ మరోచోట కట్టుకోమని తెలపడం, మున్సిపల్ అధికారులు కూల్చడం ఇదే జరుగుతుందని రామగుండం ఎమ్మెల్యే, కాంగ్రెస్ నాయకులు చెప్పడం మాత్రం తొమ్మిది వందల కోట్లు వచ్చాయని అంటున్నారని, మరి తొమ్మిది వందల కోట్ల రూపాయలు అభివృద్ధి ఎందుకు కనబడడం లేదన్నారు. ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు రమణారెడ్డి, తస్లీమా బాను, జాహిద్ పాషా, పోలాడి శ్రీనివాస్, శ్రీహరి, రామస్వామి, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారిది ఈ అరాచక ప్రభుత్వాన్ని దింపాలి. అందరం కలిసి కలిసి పనిచేస్తాం.
నువ్వు లేవనెత్తిన అంశాలలో సొంతింటి పథకం కానీ.
మీరు బీ పవర్ రోజు కొత్తది ప్రాజెక్ట్ కడతామని అన్నారు, పవర్ ప్రాజెక్టులు అన్నారు. కొత్త పవర్ ప్రాజెక్ట్స్ ఏది దాదాపు ఏడాది క్రితం చెప్పారు మీరు. నేను నాకు గుర్తుంది అది, ఎందుకంటే దాని మీద కూడా రోజు నేను సోషల్ మీడియాలో ప్రశ్నిస్తూ మీరు చేయలేరు, ఉన్నదాన్ని స్క్రాప్ చేసి దాన్ని ఒక టెండర్ పిలిచి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, అది చేసినాకనే మీరు తీసుకురావాలి అని చెప్పినాం. ఏమున్నాయి ఇవన్నీ? సింగరేణి ఎంప్లాయీస్కి IT మినహాయింపు అన్నారు, వాగ్దానాలు చేసిరు కదా ఆ రోజు. కనబడ్డ వాళ్ళ కల్లా ప్రతి ఒక్క పౌరుడి దగ్గరకు పోయి ఏడ్చుకుంటా పెడబొబ్బలు పెట్టుకుంటా ఒక్కసారి అవకాశం ప్లీజ్, ఒక్కసారి అవకాశం అన్నారు మీరు.
ఆయనతో అవకాశం ఇచ్చినాక కథం నియోజకవర్గంలో ఉండేది వారం రోజులంట, హైదరాబాద్లో మూడు రోజులు ఉండు, లేకపోతే అమెరికా, లండను, దుబాయ్. అంటే మీరు స్థానిక ఎమ్మెల్యేనా లేకపోతే పార్ట్ టైం ఎమ్మెల్యేనా? ఫుల్ టైం ఎమ్మెల్యేనా, పార్ట్ టైం ఎమ్మెల్యేనా? మీకు గతంలో కూడా రెండు సార్లు మీరు ఓడి ఓడిపోవడానికి గల కారణమే ఇది, స్థానికంగా మీరు ఉంటలేరని చెప్పేసి ఒక పెద్ద అపవాదు ఉండే మీ మీద. ఇప్పుడు కూడా గదే చేస్తున్నారు గెలిచినాక కూడా. సొంత ఇంటి పథకం, సొంత జాగా ఉంటే ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి మేము డబ్బులు ఇస్తామన్నారు, అదేడమైంది. ఇలా గత ప్రభుత్వంలో సింగరేణి కూడా బాకీ ఉన్నటువంటి పదివేల కోట్లు ఇస్తా అన్నారు, దాని మీద కూడా మీరు వాగ్దానం చేసిర్రు, అది లేదు. మెడికల్ హబ్గా తీరుస్తా అన్నారు. ఇలా ఇరవై రెండు ఎకరాలలో సోలార్ ఫామ్ పెట్టే బదులు మీరు ఏదో మెడికల్ హబ్ పెట్టుర్రాడ, నర్సింగ్ కాలేజ్ పెట్టుర్రి, లేకపోతే మీ గవర్నమెంట్ ఆసుపత్రిని, జనరల్ ఆసుపత్రిని అప్గ్రేడ్ చేయండి, సింగరేణి ఎంప్లాయీస్కి క్వార్టర్స్ కట్టిండ్రి, దానికి ఉపయోగించుకోండి. ఎమ్మెల్యే గారిని ఏది ప్రశ్నించినా కూడా తన కింద ఉన్నటువంటి, నేను పేర్లు చెప్పను కానీ షాడో అని చెప్పుకుంటారు ఒక ఆయన, ఆయన కింది స్థాయి నుంచి వచ్చినా ముప్పై ఏళ్ళ నుంచి వచ్చినా అని చెప్పేసి చెప్పుకునే ఒక నేత అవాకులు చెవాకులు వేలడం, ఆయన స్థాయి ఏందో అర్థం కాదు. మాజీ మంత్రుల మీద తిట్టడము, లేకపోతే ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తుందంత మాట్లాడము. ఇప్పటికైనా ఈ పద్ధతులన్నీ మార్చుకోండి. ప్రజాస్వామ్యంగా మీకు ఒక అవకాశం ఇచ్చారు, బంగారు అవకాశం. వాస్తవానికి చెప్పాలంటే ఉమ్మడి జిల్లాలో ఎవరికీ రానంత మెజారిటీ మీకు వచ్చింది, మీ అదృష్టం అది. దానికి తగ్గట్టు పరిపాలన చేయండి, నియోజకవర్గ ప్రజలకు సేవ చేయండి. ఇక్కడ ఉండుండ్రి మీరు వారం రోజులే ఉండి ఇరవై ఇరవై ఐదు రోజులు ఆడికి పోతామని అంటే ప్రజలు కూడా మిమ్మల్ని రానున్న రోజుల్లో మరి ఖచ్చితంగా గద్దె దించి మీ ప్రభుత్వాన్ని, ఈ ఎమ్మెల్యేని ఖచ్చితంగా కూడా మిమ్మల్ని సాగనంపుతారు. కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకొని మీరు మెదులుకోండి మంచిగా ప్రజాస్వామ్యంగా. Thank you.